హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఈరోజు చికెన్ స్పెషల్గా biryani చేయాలని మంచి పీసులుగా తీసుకున్నాను. శుభ్రంగా కడిగి దీనికి వేయాల్సిన లెగ్ పీసులే తీసుకున్నాను. చూడండి, మసాలా నేను మంచిగా పెట్టాను. ఇలాగ మనం మసాలా పెట్టి స్పెషల్గా biryani నేను చేస్తున్నాను. చికెన్తో ఈ లెగ్ పీసులు biryani చేస్తున్నాను. ఇది ఎలా చేశానో చెప్తాను. దీంట్లో వేయాల్సిన మసాలా వేసేటప్పుడు మీకు చూపించలేదు, అయినా అన్ని గరం మసాలా పొళ్ళే అన్నీ వేసాను నేను. దీన్ని కాసేపు ఇట్లా మసాలాలో మనం కొంచెం ఉంచిన మనం biryani చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను మసాలా అంతా పెట్టేశాను. ఇలాగ చూడండి ఎలా చేస్తున్నాను అనేది ఒక్కొక్కటిగా నేను ఇలా పెడుతున్నాను చూడండి. అటు మసాలా అంతా పెట్టి ఇలాగ పెట్టుకోవాలి. శుభ్రంగా మసాలా అంతా దీనికి పెట్టేశాను నీట్గా. నేను ఇలాగ మనం రెడీ చేసేసి ఒక అరగంట సేపు మనం మసాలాలని మ్యారినేట్ చేసి పెట్టాలి. దీనికి కావాల్సినటువన్నీ కూడా నేను వేసినట్టు చూపించలేదు, ఇంకో సూట్ చూపిస్తాను, టైం లేకుండా చూపించలేదు. ఒక జిగ్గు వాటర్ వేసుకున్నాను, నేను దీన్ని పెట్టేసాను. స్టవ్ అంటించేసాను ఫ్రెండ్స్. కుక్ అయింది ఫ్రెండ్స్, తీసేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకున్నాను. నేను ఎలా చేయాలనేది చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మొదలు మనం కవర్లో వేపుకోవాలి. ఇది లెగ్ పీస్తో స్పెషల్ biryani.
ఇలాగా మనం వేపుకుంటే టేస్టీగా ఉంటుంది ముక్క, తింటుంటే అదిరిపోతుంది, చెప్పబల్లె అంత ఫాస్ట్గా వెళ్ళిపోద్ది, తిందామనిపిస్తుంది. నేను తీసేస్తున్నాను. ఆలు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, biryani ఆకు వేసేస్తున్నాను చూడండి. అల్లం పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం పేస్ట్, ఆనియన్, కొత్తిమీర, చికెన్కి వచ్చిన వాటర్ పోసేస్తున్నాను. ఉప్పు తగినంత, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, రుచికి తగినంత. మనకు పచ్చిమిరపకాయలు ఉడకలేదని కదా, ఆయిల్లో ఏగింది కాబట్టి ఎక్కువగా నేను కుక్ అవ్వలేదు. ఈ అన్నంలో కుక్ అయిపోద్ది. కొంచెం వేడైంది కదా చాలు, మనకు అన్నంలో కుక్ అయిపోతుంది కాబట్టి సూపర్గా ఉంటుంది. తెల్లతుంది ఎసురు నేను బియ్యం అయితే వేసేస్తున్నాను. నేనంతా పక్కా కొలతలతో వేసుకున్నాను. 1 కేజీ బియ్యం, 1 కేజీ చికెన్. కావాలంటే మనం ఎగ్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఆనియన్ ఇలాగే వేయాలి ఈ biryani. రైస్లో వేసేస్తున్నాను ముక్కలు చూడండి.
వేడి వేడి biryani చూడండి వేసాను. సూపర్గా కుదిరింది, మంచిగా వచ్చింది biryani.
Hi, super biryani.
friends, మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి లెగ్ పీస్ చూడండి ఎలా ఉందో, భలే ఉన్నది. పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ, గోంగూర పచ్చడి, chicken biryani, leg piece biryani, lollipop.